ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం కుక్కునూరు మండలం నుంచి మాట్లాడుతున్నాం. కుక్కునూరు మండల జనసేన పార్టీ నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు మా పార్టీ పుట్టినరోజు, మా అందరికీ చాలా సంతోషకరమైన రోజుగా ఈరోజు మార్చి పద్నాలుగు వస్తుందంటే మాకు మార్చి ఫస్ట్ వచ్చిందో ఎంత సంతోషంగా ఉంటుందో, మార్చి పద్నాలుగు నెలలు మీ అందరం హడావుడి హడావుడి చేసుకొని ఒక పుట్టినరోజు విధంగా మా పవన్ కళ్యాణ్ గారు సెప్టెంబర్ రెండో తారీఖు అలాగా ఘనంగా చేసుకుంటాము. అదేవిధంగా మా పార్టీ పుట్టినరోజు కూడా మేము అంతే విధంగా చేసుకుంటాం. అదేవిధంగా మేము ఈరోజు ఈ పార్టీలో ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాం. ఫస్ట్లో మేము రెండు వేల పద్నాలుగులో మేము పార్టీ పెట్టేటప్పుడు చాలామంది హేళన చేశారు, ప్రజారాజ్యం పెట్టారు, తీసేశారు, అదే విధంగా ఉంటుందనేసి చాలామంది హేళన చేశారు. చాలామంది పెద్దోళ్ళు మీరు ఎందుకు తిరుగుతున్నారని మమ్మల్ని మా కార్యకర్తలందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఈరోజు మా పార్టీలో మేము ఉన్నందుకు ఈరోజు దేశ ప్రజ విదేశాల నుంచి కూడా అందరూ మెచ్చుకున్న నాయకుడు ఎవరంటే అంటే నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అలాంటి వ్యక్తి కూడా మా పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టం అనేది మేము ప్రతిసారి చూస్తున్నాం. ఏ మీటింగ్లో చూసినా నా వెంట పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అంటున్నారు తెలుగు రాష్ట్రాలు వస్తే. ఎందుకంటే ఆయనకున్న ప్రజా ఆదరణ, ఒక్క రూపాయి ఇవ్వకుండా ఏదైనా మీటింగ్ పెడితే తండోపతండాల కింద లక్షలాది జనాలు వస్తున్నారు. అంత ఘనత ఏ నాయకుడికి లేదు. ఈ రోజు మేము కళ్యాణ్ గారు విజయవాడ వస్తున్నారంటే చాలు, నన్ను ఒక్కరు కూడా అడగకుండా అనే మేము వెళ్ళిపోతున్నాం విజయవాడ అని వెళ్ళిపోయే లాంటి రోజులు మేము ఎన్నో చూసాము. మంగళగిరిలో పెట్టినా కానీ, ఇప్పటం గ్రామంలో పెట్టినా కానీ, తాడేపల్లిగూడెం గ్రామంలో పెట్టినా కానీ, ఎక్కడ పెట్టినా కానీ ఒక్క రూపాయి తీసుకోకుండా వెళ్ళి స్వచ్ఛందమైన నాయకులు ఎవరున్నారు మా జనసేన పార్టీలో. అలాంటి పార్టీలో ఉన్నందుకు నీ మండలాధ్యక్షునికి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా రేపు వచ్చే ఇరవై నాలుగు ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్ కానీ పార్లమెంట్ ఎలక్షన్లు కానీ ఏ నాయకుడికి టికెట్ ఇచ్చినా మా కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఆయన ప్రకారం మేము వెళ్తాం, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంటే మాకు కావాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు రాష్ట్ర ప్రజలు అందరూ సంతోషంగా ఉండే విధంగా మీ అందరం కలిసికట్టుగా వెళ్ళి ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నారో పోలవరం ఎవరికి ఇచ్చినా సరే అత్యధిక మెజారిటీతోనే గెలిపించే బాధ్యత జన సైనికులు, జనసేన నాయకులందరూ తీసుకొని మూడు పార్టీలు కలిసి ఏ అభ్యర్థికి ఇచ్చినా కానీ మా అభ్యర్థి, మా అభ్యర్థి, మా అభ్యర్థిని దృఢంతో వెళ్ళి గెలిపించుకున్నామని మీ విధంగా కోరుతున్నాము. జై జనసేన, జై హింద్.
మండల బీజేపీ లక్ష్మణాచార్య గారు బీజేపీ మండల కోశాధికారిగా మేము వచ్చాము. కాబట్టి ఈ యొక్క పోలవరం నియోజకవర్గానికి జనసేన కానీ ఇక్కడ టీడీపీ కానీ ఎవరి ఇద్దరిలో ఎవరికి వచ్చినా సరే మా బీజేపీ తరపుని మేమంతా కూడా కలిసికట్టుగా మా పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తాం, సంపూర్ణంగా కష్టపడతాం, ఏదైనా సరే నెగ్గిస్తామని ఈ యొక్క అందరి ముందు కూడా చెప్తున్నాం. ఇప్పుడే కాదు, ఇంకా రానున్న ముందు కూడాను మా పార్టీ తరపుని వాళ్ళకి ఏ సేవాకాలం చేస్తాం రెడీగా ఉన్నాం.
కుక్కునూరు మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు. ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో జనసేన జెండా ఎగరవేస్తూ, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్లో మూడు పార్టీల టీడీపీ, బీజేపీ, జనసేన ఆత్మీయ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క తన యొక్క అంతరాత్మ మదిలో ఉంచుకొని ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి, బడుగు బలహీన వర్గాల వారికి, అణగారిన వర్గాల వారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ఆనాడు ఏదైతే రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగో తారీఖున ఈ యొక్క జనసేన పార్టీని అనేది ఆవిర్భావంగా చేస్తా ఉన్నారు. మరి ఆ రోజు నుండి నేటి వరకు కూడా తను అటువైపు సినిమాలు, ఇటువైపు రాజకీయం చేస్తూ కొంత సమయాన్ని వెచ్చించి ఈరోజు తాను చేసినటువంటి శపథం ప్రకారం, అంటే ఏవైతే ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ లేనిదే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు లేవని చెప్పినటువంటి విధంగా ఈరోజు టీడీపీ పార్టీని బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి దిశగా తీసుకెళ్లేటువంటి చర్యలు మా పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలను నియమించి, అదేవిధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా మండల అధ్యక్షుల్ని, అదేవిధంగా జిల్లా అధ్యక్షులను కూడా నియమించి ప్రతి గ్రామానికి కూడా పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రతిరోజు నాయకు నాయకులకు దిశానిర్దేశం చేస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు ఈ దేశంలోనే అతి గొప్ప అవినీతి మరకలేనటువంటి నాయకుడు మా నాయకుడు అనేసి మేము కాల్ వేసుకొని చెప్పేటువంటి రోజు ఇది.
మంచి శుభ శుభ పరిణామం. ఈ యొక్క పరిణామం దీనికి దేనికి తీవ్ర రూపం దాల్చిందంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు అది ఈ అధికారం గద్దె దిగి ప్రజాప్రభుత్వం ఏర్పడాలని దృఢమైన సంకల్పంతో ప్రజలు కోరుకుంటున్నారంటే కారణం ఈ అవినీతి అరాచక పరిపాలన ఎంతలా ఈ ఐదు సంవత్సరాలు కొనసాగిందో ప్రజలకే అర్థమైపోయింది. నాయకుల కంటే ఎక్కువ ప్రజలు కోరుకుంటున్నారు ఈ జనసేన పార్టీ. అందుకనే తనను తాను తగ్గించుకుంటూ జనసేన పార్టీ తక్కువ సీట్లు తీసుకున్న అధికారం లక్ష్యం కాదు, ప్రజాశ్రేయస్సు ముఖ్యమనే ఒక దృఢ సంకల్పంతో మాత్రమే ఈ సీ తనలో తాను సీటు తగ్గించి కూటమి కూటమి కూడా బలపడాలి, రేపొద్దున్న కేంద్రం సహకారం ఉండాలని బీజేపీతో అవినీతి లేని పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే అది బీజేపీ పార్టీ. అదేవిధంగా ఈ జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలయిక కావాలి అనివార్యం అని చెప్పేసి కూటమిగా ఏర్పడ్డాయి. మేమందరం ఒకరికొకరు పరస్పర సహకార సహకారంతో మా చిర్రి బాలరాజు గారు నాయకత్వంలో, జిల్లా అధ్యక్షులు గోవిందరాజు గారి నాయకత్వం, కరణం సాయి గారి సూచనలతో మేము ముందుకెళ్తాం. అలాగే మిత్రపక్షాలను కలుపుకుంటామని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.